పితా పుత్ర పరిశుద్ధాత్మనామమున ప్రభు నందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం మా సంతోషం యొక్క కారణమా అని మరియ తల్లిని పొగుడుతుంటాం. మరియ తల్లి ఏ రీతిగా మన సంతోషానికి కారణమవుతుంది అనేది కొంతసేపు ధ్యానించినట్లయితే లూకా శుభవార్త 1వ అధ్యాయం 46వ వచనంలో, నా హృదయం ప్రభును స్తుతించుచున్నది, నా రక్షకుడి యొక్క దేవుని యందు నా ఆత్మ ఆనందించుచున్నది. తల్లి మరియ దేవుని స్తుతిస్తూ ఆరాధిస్తున్నది. అంతేకాక దేవుని స్తుతించి ఆరాధించడం ద్వారా మనం కూడా దేవునికి ప్రీతికరమైన బిడ్డలుగా మారుతాం. మొట్టమొదటి సంతోషానికి మరియ తల్లి ఏ రీతిగా కారణమైంది చూసినట్లయితే, ఎలిజబెతమ్మ గర్భము ధరించి ఉన్నప్పుడు మరియ తల్లి ఎలిజబెతమ్మ ఇంటిలో అడుగెట్టగానే ఆమె పవిత్రాత్మచే పరిపూర్ణురాలైంది. ఆమె గర్భములోని శిశువు ఆనందముతో గంతులు వేసాడు. పరిశుద్ధాత్మను ఎప్పుడైతే మరియ తల్లి ఎలిజబెతమ్మకి ఇచ్చిందో ఆ పరిశుద్ధాత్మ యొక్క శక్తిని పొందుకున్న ఎలిజబెతమ్మ ఆనందించింది. ఎలిజబెతమ్మతో పాటు ఎలిజబెతమ్మ గర్భంలో ఉన్న బాప్తిస్టు యోహాను గారు ఆనందంతో గంతులు వేశారు. అందుకే ఎలిజబెతమ్మ ఆనందంతో ఏమంటుందంటే, నా ప్రభు తల్లి నా యొద్దకు వచ్చి నాకు ఎలాగ ప్రాప్తించెను అంటుంది. కావున ప్రియులారా, మన జీవితాలలో ఆనందాన్ని నింపడానికి ఆ తల్లి నిత్యము కూడా ప్రయత్నిస్తుంటుంది. ఎందుకనగా ఆ తల్లి దగ్గర అనుగ్రహాలన్నీ పరిపూర్ణంగా ఉన్నాయి. పరిశుద్ధాత్మ దేవుడు తోడై ఉన్నాడు. ఇక రెండవ సంఘటన చూసినట్లయితే యోహాను శుభవార్త 2వ అధ్యాయంలో మరియ తల్లి కానాను పల్లిలోకి అడుగుపెట్టినప్పుడు ఆ కానాలో జరిగే పెళ్ళి ఎంతో రంగరంగ వైభవంగా జరుగుతుందని అందరూ అనుకుంటున్నప్పుడు ఓ పక్క తల్లి మరియ, మరొక ప్రక్క యేసు ప్రభు, ఇంకొక ప్రక్క శిష్యులు ఉన్నప్పుడు ఆ పెళ్ళిలో ఆనందాన్ని పాడు చేయాలని, ఆనందం లేకుండా చేయాలని సాతాను ప్రయత్నించినప్పుడు మరియ తల్లి ఎక్కడైతే సమస్య తల ఎత్తబోతుందో అక్కడికి వెళ్ళి చూసింది. ద్రాక్షరసం తక్కువైపోయే సమయానికి తన కుమారునికి విన్నవించుకుంది. ఎందుకంటే పెళ్ళికి వచ్చిన వాళ్ళకి ద్రాక్షరసం ఇవ్వకపోతే ఆ పెళ్ళి అబాసు పాలవుతుంది. కాబట్టి వాళ్ళ ఆనందాన్ని తొలగించాలని సాతాను చూస్తుంటుంది. కాబట్టి ఆ ఆనందాన్ని ఇవ్వడానికి ఆ తల్లి అక్కడికి వెళ్ళి ఆ పరిస్థితులు గమనించి, కుమార వారికి ద్రాక్షరసం తక్కువైపోయిందని అడిగి వారి తరపున విజ్ఞాపన ప్రార్థన చేసి వారి జీవితాలలో ఆనందం నింపింది ఆ పరిశుద్ధ తల్లి. అందుకే మరియ తల్లిని మనం ఎప్పుడైతే విడవకుండా జపమాల ద్వారా మన కుటుంబాలలోనికి, మన సంఘాలలోనికి, మన వ్యక్తిగత జీవితాల్లోనికి ఆహ్వానిస్తామో మనలో ఉన్న కొరతలు తొలగించమని క్రీస్తు ప్రభుని విన్నవించుకుంటుంది. క్రీస్తు ప్రభుకి విజ్ఞాపన ప్రార్థన చేస్తుంది. అద్భుతం జరిగేటట్లు ఆ తల్లి మరియ చూసుకుంటుంది. కావున పెళ్లిలో ఆనందం వెల్లి విరిసేటట్లు చేయడానికి తల్లి యొక్క విజ్ఞాపన ప్రార్థన ఎంతో ప్రాముఖ్యమైంది ప్రియులారా. అందుకొరకే మరియ తల్లిని మనం అనుదినము జపమాల ద్వారా వేడుకుంటున్నాం. ఇక మూడవ సంఘటన చూసినట్లయితే మరియ తల్లి అపోస్తుల చర్యలు 2వ అధ్యాయంలో శిష్యులందరూ అయోమయం స్థితిలో ఉన్నప్పుడు మేడగదిలో వారిని కూర్చోబెట్టి అందరితో కలిసి అమ్మ ప్రార్థించినప్పుడు వారిలో నిరాశ నిస్పృహలు పోయి పరిశుద్ధాత్మ దేవుడు అగ్ని నాలుకల రూపంలో వచ్చినప్పుడు వాళ్ళు ఆనందముతో తబ్బిబ్బయ్యారు. కావున మరియ తల్లిని మా సంతోషం యొక్క కారణమని ఎందుకు పిలుస్తున్నామంటే ఈ మూడు సంఘటనలు మనం ధ్యానించుకున్నట్లయితే మొదటగా ఎలిజబెతమ్మ జీవితంలో ఆనందాన్ని నింపింది, రెండవదిగా కానానపల్లిలో ఆనందాన్ని నింపింది, చీకు చింతలు నిరాశ నిస్పృహల మధ్యలో ఉన్న శిష్యుల్లో ఆనందాన్ని నింపింది. అందుకే తల్లి శ్రీ సభ మరియ తల్లికి ఇచ్చిన బిరుదు మా సంతోషం యొక్క కారణమా. ప్రతిరోజు అమ్మను వేడుకుందాం, అమ్మకు విడవకుండా జపమాల చెబుదాం, మన జీవితాలలో ఆనందాన్ని దయచేయమని వేడుకుందాం. మన కొరకు ప్రభుని వేడుకోమని ఆ పరిశుద్ధ తల్లిని వేడుకుందాం. పిత పుత్ర పవిత్ర ఆత్మనామమున ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్.